నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం గనుముక్కల గ్రామంలోభక్తులతో కిటకిటలాడిన శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం. ఆలయ పూజారి భక్తులు ఎన్ఎస్టీవీ రిపోర్టర్తో మాట్లాడారు. ఈ యొక్క ఆలయం కాకతీయుల కాలం నాటి నుండి ఉందని మరియు ఇది ఒక ముఖ్యమైన పండుగగా ఇది జీవితంలో మరియు ప్రపంచంలో చీకటిని, అజ్ఞానాన్ని అధిగమించడం యొక్క జ్ఞాపకార్థం శివుణ్ణి స్మరించడం, ప్రార్థనలు చేయడం, ఉపవాసం ఉండడం, నిజాయితీ, ఇతరులను హాని కలిగించకపోవడం, దాతృత్వం, క్షమాపణ, శివుని ఆవిష్కరణ వంటి నీతి మరియు సద్గుణాలను ధ్యానించడం ద్వారా దీనిని ఆచరిస్తారు. ఉత్సాహవంతులైన భక్తులు రాత్రంతా మేల్కొని ఉంటారు అని ప్రజలకు, భక్తులకు తెలియజేశారు.
ఓం నామ రూపాభ్యాం ఓం ఓం నామ రూపాభ్యాం శంభోరాభ్యాం దేహి పుష్పం దేహి ఇంద్రస్య ఓం నామ రూపాభ్యాం శంభోరాఖ్యాద్య బ్రాహ్మణే సర్వధారకారే క్రియాసమాధనాభ్యాం ఆపాదమాభ్యాం లోకాభిడ అక్కడ పెట్టారు. శంభోరాఖ్యాద్య బ్రాహ్మణే దమద త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం. ఓం నామ రూపా.
శివరాత్రి మహోత్సవాలు రంగరంగ వైభవంగా నడుస్తున్నవి. ఈ యొక్క ఈ యొక్క మల్లికార్జున స్వామి దేవాలయం గత వెయ్యి వంద సంవత్సరాల నుండి కాకతీయుల కాలంలో నిర్మించడం జరిగినది. అయితే ఈ యొక్క ఈ ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క మల్లికార్జున స్వామి దేవాలయంలో చాలామంది ముడుపులు కడతారు. ఈ ముడుపులు కట్టడం వల్ల చాలామందికి వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఎక్కువగా ఏంటంటే గుమ్మ కొబ్బరికాయలు కడతారు. కట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం వారు వారికి వాళ్ళకు అనుకున్నటువంటి కోరికలు నెరవేరితే వచ్చి మళ్ళీ అవి విడుస్తారు. కాబట్టి చాలా పవిత్రమైనటువంటి దేవస్థానంలో ఈ శివరాత్రి మహోత్సవాలు రంగరంగ వైభవంగా రెండు రోజులు నడుస్తాయి. ఈరోజు ఈ అభిషేకాలు, తర్వాత ఈ దర్శనం జరుగుతుంది. అదేవిధంగా ఆ శావ నడుస్తుంది, శావ వస్తుంది. తర్వాత మన యొక్క పట్నాలు ఈ అంటే యాదవులు చాలా పవిత్రంగా ఈరోజు పెద్ద పట్నము, రేపు చిన్న పట్నాలు వేస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయాన్ని ఈ దేవాలయాన్ని సందర్శించి మా యొక్క గన్ముక్కల గ్రామాన్ని ఇంకా ఈ యొక్క మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని ఇంకా వైభవంగా నడపాలని కోరుచున్నాం. ఓ నా పేరు భిక్షపతి శాస్త్రి గారు, మాది గన్ముక్కల గ్రామం. ఓకే.
భక్త మహాశ్రయులకు విజ్ఞప్తి. నా పేరు సాయిల శ్రీనివాసు, మాది దుర్శేడ గ్రామం. అయితే ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన గనుముక్కల గ్రామంలో మన అత్యధిక జనాభా, అత్యధిక ప్రజలు ప్రజలు ఆ ఆ రాజ రాజేశ్వర స్వామిని కానీ శ్రీ మల్లికార్జున స్వామిని కానీ వారు అత్యధిక ప్రజలు వచ్చి ఆ మల్లికార్జున స్వామిని ఆ ఆశీర్వాదం పొందుకో పొందుతున్నారు. మన వేములవాడ రాజేశ్వర స్వామి ఆలయంలో ఎట్లా జరుగుతుందో మన గనుముక్కల గ్రామంలో కూడా అదే విధంగా జరుగుతుంది. కావున భక్త మహ భక్త మహాశ్రయులు చాలా ప్రజలు మల్లికార్జున స్వామి టెంపుల్కు వచ్చి ఆ శివరాత్రి సందర్భంగా పర్వదినం లోపల మల్లికార్జున స్వామిని అదే రాజరాజేశ్వర స్వామిని ఆ ప్రజలు అటువంటి అయిన దేవుని ఆశీస్సులు తీసుకో తీసుకోవడం జరుగుతుంది. రేపు ఆ పెద్దపట్నం వేసి అగ్నిగుండాలు చేయడం జరుగుతుంది. కావున ఇవాళ ఎట్లా ఏదో విధంగా జరుగుతుందో రేపు కూడా అదే విధంగా రేపు పెద్దపట్నం చేసి ఆ ఒగ్గు పూజారులు పెద్దపట్నం వేస్తారు. అదేవిధంగా అగ్నిగుండాలు, రెండు అగ్నిగుండాలు ఉంటాయి. ఆ అగ్నిగుండాలు తొక్కడం, కథ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రేపు కూడా ఇదే ఇదే విధంగా కొనసాగుతుంది జాతర. మన గనుముక్కల గ్రామంలో చాలా ప్రజలు వచ్చి ఆ మల్లికార్జున స్వామిని, ఆ శివ రాజేశ్వర స్వామిని, రాజరాజేశ్వర స్వామిని ఆ ఆశీర్వాదం పొందుతారని కోరుచున్నాము. నా పేరు శ్రీనివాస్.
జై జై మల్లన్న స్వామి. గనుముక్కల అనే గ్రామంలో మల్లికార్జున స్వామి పట్నాలు కొమరవెల్లి జాతరలో ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా పెద్దపట్నము ఇవాళ ఊరేగింపు ఉంటుంది. రేపు పొద్దున పెద్దపట్నం ఉంటుంది, అగ్గిగుండాలు ఉంటాయి.
శివరాత్రి సందర్భంగా శివరాత్రి సందర్భంగా
శివరాత్రి సందర్భంగా ఈ గనుముక్కల గ్రామంలో పెద్దపట్నాలు వేసి అత్యధిక సంఖ్యలో పాల్గొని భక్తులందరూ చాలామంది వస్తుంటారు. చుట్టూ నాలుగు మూడు గ్రామాల నుంచి వస్తూ ఉంటారు అతి సంఖ్యలో.
మల్లన్నపల్లి మల్లన్నపల్లె మల్లన్నపల్లె గ్రామ ప్రజలు.
మల్లన్న స్వామి పట్నాలు మల్లన్నపాలె గ్రామంలో కూడా వాళ్ళు కూడా భక్తులు అందరూ విచ్చేసి మొక్కులు తీర్చుకుంటారు. నా పేరు సాయిల రాజమల్లు. మా ఒగ్గు పూజారులు అందరూ దుర్శేడు నుంచి వస్తారు.